చేసా అందరు కూర్చోవాల్సింది అందరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి ఇప్పుడు ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ పార్టీకి రాజీనామా చేసి ఈ రోజు చాలా మంది ముఖ్యులు వివిధ జిల్లా పార్టీల అధ్యక్షులు రాష్ట్ర కమిటీ సభ్యులు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వివిధ నియోజకవర్గాల నుండి పార్టీ తరఫున పోటీ చేసినటువంటి చాలా మంది ఇవాళ పార్టీలు చేరుతున్నారు దాంట్లో సమయాభావం వల్ల కొంతమంది ముఖ్యులకు ప్రవీణ్ సార్ కేసీఆర్ గారి చేతుల మీదుగా కండువగలు కప్పిద్దాము పార్టీలు చేర్చుకుందామన్నారు మిగతా వాళ్ళ కార్యక్రమం తర్వాత కార్యక్రమం తర్వాత మిగతా వాళ్ళకు కూడా కప్పుదాం ముందుగా శ్రీ కందికంటి విజయ్ కుమార్ గారు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ విజయ్ ఆర్య గారు పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ గారు విజయార్య గారు దాసరి హనుమయ్య గారు స్టేట్ జనరల్ సెక్రటరీ దాసరి హనుమయ్య గారు డాక్టర్ రాజు గారు విజయార్య గారు రాజు గారు హనుమయ గారు పూదరి సైదుల్ గారు స్టేట్ సెక్రటరీ అరుణ క్వీన్ గారు స్టేట్ సెక్రటరీ నర్ర నిర్మల గారు స్టేట్ సెక్రటరీ జక్కని సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ రాజారత్నం గారు స్టేట్ ట్రెజరర్ శ్యామరావు జాడే గారు స్టేట్ మెంబర్ స్టేట్ కమిటీ మెంబర్ పుట్టల శైలజ గారు స్టేట్ కమిటీ మెంబర్ ఎం కేశవరావు గారు నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంద శ్యామ్ గారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జన్ను స్వరూప గారు నార్త్ జోన్ విమెన్ కన్వీనర్ ఇంద్రవెల్లి కవిత గారు సౌత్ జోన్ విమెన్ కన్వీనర్ దాసరి ఉష గారు పెద్దపల్లి నుంచి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దాసరి ఉష గారు కేశవ్ గారు కొంకటి శేఖర్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు రాంబాబు నాయక్ గారు రాకేష్ గారు బీవీఎఫ్ స్టేట్ కన్వీనర్ బాబు నాయక్ గారు బీవీఎఫ్ స్టేట్ కో కన్వీనర్ పల్లవి స్వారు బిఐటి సెల్ స్టేట్ కన్వీనర్ సురేష్ కొడిదేల బిఐటి సెల్ స్టేట్ కన్వీనర్ ముత్యాల కిషన్ గారు ఆర్ఎస్పీ సైన్యం స్టేట్ ప్రెసిడెంట్ మహేందర్ నాయక్ గారు ఆర్ఎస్పీ గిరిజన సేన స్టేట్ ప్రెసిడెంట్ ఏ నటరాజ్ గారు సంగారెడ్డి జిల్లా బిఎస్పీ పార్టీ అధ్యక్షులు సునీల్ రుద్రవరం గారు సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చట్టా చిరంజీవి గారు హైదరాబాద్ జిల్లా బిఎస్పి అధ్యక్షులు అడిమల్ల గోవర్ధన్ గారు నల్లగొండ జిల్లా బిఆర్ఎస్ బీఎస్పీ ఇన్ఛార్జ్ జిల్లా ఇన్చార్జ్ అడిమల్ల గోవర్ధన్ గారు ఉప్పల జహంగీర్ గారు జిల్లా ఇన్చార్జ్ భువనగిరి యాదాద్రి అమ్మఒడి శ్రీనివాస్ గారు హన్మకొండ జిల్లా అధ్యక్షులు బిఎస్పి తాళ్లపల్లి వెంకటస్వామి గారు జనగామ జిల్లా ఇన్చార్జ్ పోకల ఎలిజబెత్ గారు జోనల్ కమీనర్ స్టేట్ ఉమెన్ కన్వీనర్ అకినపల్లి శిరీష గారు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బీఎస్పీ మేకల రవీందర్ గారు ముర్మూర్ శేఖర్ గారు పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మహమ్మద్ షమి గారు అసెంబ్లీ ప్రెసిడెంట్ చొప్పదండి ఎం వినోద్ అసెంబ్లీ ప్రెసిడెంట్ సంగారెడ్డి మల్లేష్ గౌడ్ జిల్లా జనరల్ సెక్రటరీ సంగారెడ్డి అనిత మండల్ కన్వీనర్ కంది పల్లవి జిల్లా మహిళా కన్వీనర్ సంగారెడ్డి పున్న జనార్దన్ మెదక్ జిల్లా బీఎస్పీ అధ్యక్షులు మధు మహారాజ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఎస్పీ అధ్యక్షులు బొట్ల ప్రశాంత్ రాజా మహేంద్ర వర్మ చేవెల్లా ఇన్చార్జ్ ఆవుల రాజ్ కుమార్ జిల్లా సెక్రటరీ కుమరంబీ మాస్వాబాద్ కొండా రామ్ ప్రసాద్ జిల్లా సెక్రటరీ కుమరంబీ మాస్వాబాద్ నవీన్ రామ్ రామ్టింకి జిల్లా ట్రెజరర్ కుమరంబి మాస్వాబాద్

श्री नागराज आलमपुर मंडलाध्यक्ष आलमपुर असंख्य अध्यक्ष श्री महेश सुजय कुमार जिला जनरल सेक्रेटरी जगह मुख्यालय महेंद्र रंगारे जिला उपार केलैया नागर कर्तव्य पार्लियामेंट में पर कम डीएडी से निर्चार्ज नक्काशी मारा और ताऊ प्रेसिडेंट कागज लगा వేణుకుంట్ల శ్రీనివాస్ టౌన్ వైస్ ప్రెసిడెంట్ కాగజ్ నగర్ తన్నీరు కోషం టౌన్ వైస్ ప్రెసిడెంట్ కాగజ్ నగర్ మారుపాక శుభం టౌన్ సెక్రటరీ కాగజ్ నగర్ ఇల్లెందుల ప్రాణి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కాగజ్ నగర్ చందు మండల్ ప్రెసిడెంట్ తనకోనపల్లి హనుమంతరావు ప్రెసిడెంట్ ఎంఆర్ఓ గోదరకృష్ణ మహబూబ్ నగర్ జిల్లా బిఎస్పీ పార్టీ ఇన్ఛార్జ్ రాజేష్ నిరన్ గారు డాక్టర్ తిప్పా వినోద్ కుమార్ హన్మగౌండ పుష్టిపలయ అన్నగూడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు నిన్న చేస్తారు ప్రకటన చేశారు కు్యా చెంపాకొలుగులుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాజేందర్ శ్రీ రాజు ఇల్లపిల్లి శ్రీధర్ నక్కారాజు मधु यादव श्रीकांत वीरभद्र राज नेता राजू श्रीेंद्रपाल आचार्य कविता याज्ञिक अखिलेश శ్రీనివాస్ మిర్యాలగూడ నాగేంద్ర బాబు ముంగోడు మాకు అశోక్ సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రచార్ అశోక్ అశ్విన్ కుమార్ వెంకన్న నియోజకవర్గ బిఎస్పీ రంకెల రవీందర్ మరికొని రవింద్ర గ్రామపత్ర నియోజకవర్గం పరమేశ్ కులాపూర్ నియోజకవర్గం నియోజకవర్గం నుండి సౌజన్య శాంతిరణ్ సికింద్రాబాద్ సత్యనారాయణ గంగపుత్ర జిల్లా జిల్లా अशोक सिंधुपेट असम्ली निजर्गारहबूब नगर निज्चार्वना श्रीनिवास महबूब नगर मतलब पोर्ट विजय चल असंजकवर्गे श्रीनिवास यादव तलबुत निजकवर्ग

జనెల అసెక్తి నియోజకవర్గ అధ్యక్షుడు చంద్రు మహారాజ్ బల్లి వెంకటేశ్వర్డు ఉపాధ్యక్షుడు ఎం రాజు మండలాధ్యక్షుడు ఎం కుమార్ధాకర్ ప్రధాన కార్యదర్శి ఎం శేఖర్ గవర్పేట మండలాధ్యక్షుడు నాగరాజ్ శ్రీకాంత్ గౌడ్ కాశీ విశ్వనాథ్ राजपघ ए विक्रम कुमार भास्कर चमि रमेश रवि रविकुम प्रशांत मुझराजी सतोष मुकेश शिवा कमला, किरण रविकुमारमलाका

सलमान सिंू को प्रसाद मुनील गग्वा यादव अशोक सतीश गणपराजु गोविंद नरसी गोपि अम्बाई श्रीनिवास దయచేసి కండువాలు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి దయచేసి అందరూ అడ్డు వారు వేసుకున్నటువంటి వారందరూ కూడా కూర్చోవాల్సిందే విజ్ఞప్తి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజే టీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి పెద్దలు శ్రీ ఆర్ఎస్ గారిని విజ్ఞప్తి మితులారా కొంచెం నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్ ఎక్కడున్నాళ్ళు లక్కనే ఉండండి ఎక్కడున్నాళ్ళు లెక్కనే ఉండండి కూర్చోండి కూర్చోండి ఏం కాదు కుర్చీలు ఉంటే కూర్చోండి ప్లీజ్ ఇక్కడ కూడా రైట్ సైడ్ కూర్చోండి కూర్చోండి తెలంగాణ అమరా వీరులకు అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ మరి తెలంగాణ సాధకులు తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి మరి వేదిక మీదున్న సభ్యులకు మాజీ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు తమ్ముళ్లకు చెల్లెలకు అన్నలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా జై భీమ్ జై పులే జై తెలంగాణ ఈరోజు ఇంత చారిత్రాత్మకమైన అవకాశాన్ని మరి మా అందరికీ మనందరికీ ఇచ్చి తెలంగాణలో ఒక కొత్త ఓరవడికి శ్రీకారం చుట్టిన పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి